Hi, hello, welcome to the channel Flying Thoughts 47. Navy job notification విడుదల చేసింది. 1266 పోస్టులు. ఇవి సివిలియన్ ట్రేడ్మెన్ స్కిల్డ్ పోస్టులు. వీటికి 10వ తరగతి పాస్ అయ్యి ఐఐటిలో దానికి సంబంధించిన ఉత్తీర్ణత ఉన్నవాళ్ళు ఈ జాబ్లో అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చి 21 నుంచి 27 ఏజ్. అది కూడా ఆ ఏజ్ లిమిట్ అనేది రిజర్వేషన్ కేటగిరీని బట్టి మారుతూ ఉంటుంది. ఈ నెల 13 నుంచి అక్టోబర్ 2 వరకు వీటికి అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. Application, that means application submit చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడానికి మీరు navy.government.inలో మీరు జాబ్ని అప్లై చేసుకోవచ్చు. దీనికి రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ పరీక్ష ద్వారా అభ్యర్థులను సెలెక్ట్ చేస్తారు. మీలో ఎవరైనా దీనికి సంబంధించిన పోస్టుల కోసం ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఈ నెల 13 నుంచి సెప్టెంబర్ 2 వరకు ఛాన్స్ ఉంది కాబట్టి అప్లై చేసుకోండి. All the best.